ఉన్నటువంటి రాజదండి దేవాలయము అత్యంత ప్రాచీనమైనటువంటిది. పూర్వము రాజులు పరిపాలించే స్థలము కాబట్టి రాజదండి అని పేరు వచ్చింది. ప్రతిరోజు ఆ ప్రాంతంలో ఒక పుట్టెడు ఆవాలు అమ్మేటువంటివి అని చెప్పేవారు. పుట్టెడు ఆవాలంటే ఎంత జనాభా ఉంటే, ఎంత ప్రజలుంటే అమ్ముడు పోయేదో అటువంటి పట్టణము రాజదండి. రాను రాను రాయదండి రాయదండి అంటారు. రాజదండి రాజులు పరిపాలించేటువంటిది కాబట్టి రాజదండి అని పేరుంది. పూర్వము ఆ ప్రాంతములో ఎంతోమంది కాశీ నుండి వచ్చి కూడా పూజలు చేసి ఉండేవారని పూర్వీకుల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. రెండవది, అది స్వయంభులింగం. వినాయకుడు, నందీశ్వరుడు, అమ్మవారు, నాగదేవత, సూర్యభగవాన్. ఇది శివ పంచాయతనం అంటారు. ప్రక్కనే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది చిన్నది. అయితే ఇక్కడ అమ్మవారికి ఇప్పుడు మీరు చూడ ఎన్నో విగ్రహాలు మనం చూస్తున్నాము. కానీ ఈ అమ్మవారికి ముక్కు పొడుకు ముక్కు పుడక పెట్టడానికి ఓడుంది. తర్వాత రాళ్ళతోని చేసేటువంటి ఒక ఆభరణాలు, అప్పటి శిల్పకళ. ఈ రాప రామప్ప దేవాలయంలో ఏ మాదిరిగా అయితే నంది ఉందో అదే మాదిరిగా ఆ నంది మీకు రాజదండి దేవాలయంలో కనిపిస్తుంది. పగ్గాలు అసలు పట్టుకొని నంది మన పైకి వస్తుందా అన్నట్టుగా ఉంది. మీరు చెప్పడం కాదు, చూస్తే మీకు అర్థమవుతుంది. నాగదేవత మహా అద్భుతమైనటువంటి నాగదేవత. ఇంతవరకు అటువంటి విగ్రహాన్ని ఏ మహానుభావుడు చేశాడో కానీ మనం అటువంటి విగ్రహాన్ని నేనైతే ఇంతవరకు అటువంటి విగ్రహాన్ని చూడలేదు. నాగదేవత పడగ విప్పుకొని ఇట్లా రౌండ్ చేసుకొని చూసినట్లయితే అసలు పిల్లవాళ్ళు జా భయపడతారు రాత్రిపూట. అటువంటి నాగదేవత ఉంది, మీరు చూడండి అర్థమవుతుంది. అప్పటి కళ, అప్పటి పూర్వీకులు, అప్పటి చక్కటి కళలు మనకు చెప్పరాదు. ఇప్పటి వాళ్ళు చేస్తున్నారు నాగదేవతలు, కానీ ఆ విధంగా మాత్రం కుదరడం లేదు. అది చూసినట్లయితే ఆ పడగ ఎట్లా ఉండాలి, ఎంత పడగ నాగమామ లేచినట్టయితే ఎట్లా ఉంటుంది, అదే దృశ్యం కనిపిస్తుంది మీకు. ఆ నంది కానీ, కండ్లు కానీ, ఆ చెవులు కానీ, గోపురం కానీ అద్భుతంగా చేసిన మహానుభావులు. దానికి ఒక హిస్టరీ ఉంది. వేములవాడ రాయదండి దేవాలయము, వేములవాడ దేవాలయము, భీమేశ్వర ఆలయము ఏ పూ పూర్వం నాడు ఉండే విగ్రహాలు, దేవతలు అదే ప్రాంతము, అదే విగ్రహాలు. దానికి అంతులేదు చరిత్ర. ఎన్ని సంవత్సరాల పూర్వం పెట్టారు, మరి వేములవాడ ఎన్ని సంవత్సరాల పూర్వంది, రాయదండి శివాలయం ఎన్ని సంవత్సరాల పూర్వంది, కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ఎన్ని సంవత్సరాల పూర్వంది అనేది అంతు చిక్కదు.
దానికి మనం వెనుకట ఆ అద్భుతమైనటువంటి ఒక అప్పుడు ఒక స్లాబ్ మాత్రం లేకుండే, మామూలు గర్భగుడి ఒకటే ఉండేది, లోపల శివలింగం నిండుగా ఉండేది. కానీ తర్వాత భక్తుల సహాయంతో చిన్న మంటపం నిర్మాణం చేయడం జరిగింది. దానికి కానీ కూర్చోవడానికి కాస్త వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. వెనుకట ద్వార పాలకులు కూడా శృంగి భృంగి అవి కూడా భూమిలో కూడుకపోయినటువంటివి కూడా మళ్ళీ కార్మికులు కొంతమంది సహాయంతో, గ్రామస్తుల సహాయంతో విగ్రహాలు మళ్ళీ పెద్దవి భూమిలో కూడుకపోయినటువంటి తీసి మళ్ళీ వాటికి ఆ ప్రమాణంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాయ రాజదండి దేవాలయం గురించి చరిత్ర కొన్ని వేల సంవత్సరాల పూర్వం అది విగ్రహాలు అవి మధ్యన ఒకసారి ఎంతోమంది పూర్వీకులు వచ్చి దానికి ఆర్చి దింపాలి, దానికి మెట్లు కట్టియాలని చెప్పేసి ముందు ముందు డెవలప్ చేశారు. పల్లెటూరు కావాలన్నా దానికి పోషణ లేకుండా ఉంది, కానీ అది వెనుకటిది దేవాలయము, ఎవరే కానీ వెళ్ళొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. అది ఇప్పుడిప్పుడు ప్రచారంలోకి నోచుకుంటుంది. వెనుకట ఎంతోమంది పల్లె ఊరు గ్రామస్తులు వెళ్ళి అభిషేకం చేసుకునేవారు. మరి ఇప్పుడు కూడా చాలామంది వెళ్తున్నారు. శివరాత్రి అయినట్లయితే వేల మంది భక్తులు వస్తారు, లైన్ కడతారు ఆ విగ్రహం చూడడానికి. ఇప్పుడు మనం కదా ఈ పల్లెటూరులో చుట్టుపక్కల ఎట్లా వేములవాడ పోతున్నామో, కొండగట్టు జాతర, వేములవాడ జాతర, తిరుపతి జాతర ఎట్లా ఉంటుందో అంట అంటారు. ఇదే మాదిరిగా శివరాత్రి అప్పుడు వేల మంది రామగుండం చుట్టుపక్కల వాళ్ళు ప్రత్యేకించి అభిషేకం చేసుకొని వస్తారు. దాని చరిత్ర ఇప్పుడు ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేశారు. నవగ్రహాలు ఉన్నాయి. పక్కనే దాసాంజనేయ స్వామిది వచ్చిన మంటపం వేశారు. ఇప్పుడు వసతులు చక్కగా ఉంది. కానీ ఇంకా పూర్వీకులు ఎవరైనా మహా గవర్నమెంట్ కానీ మేధావులు తలుచుకున్నట్లయితే, గ్రామస్తులు కానీ దాని కమిటీ సభ్యులు కానీ ఆ పూజారులు కానీ తలుచుకున్నట్లయితే దానికి అద్భుతంగా గోదావరిఖని నుండి ఆర్టీసీ బస్సు సార్తో మాట్లాడి, మేనేజర్ గారితో మాట్లాడి రామగుండం నుండి ఆ రాయదండి గుడి నుండి ఇటు రామగుండం గుట్ట పైకి బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినట్లయితే చక్కగా అదొక దివ్యక్షేత్రం అవుతుంది. ఆ బస్సులు కంట్రోల్ చేయడమే ముందు ముందు ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ చేసినా కొద్దీ ఉంది, సముద్రం లాంటిది అది రాయదండి యొక్క పూర్వం యొక్క వైభవం. మళ్ళీ వెనుకట ఏ విధంగా రాజులు చేశారో అదే మాదిరిగా మన పూజలు నోచుకుంటుంది. ఇప్పుడు చాలామంది ఆ భగవంతుడి అనుగ్రహం గ్రామానికి ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హరి ఓం.